ఎమ్వీయల్ Yuvajyothi శ్రోతలకు నమస్సులు. ఎమ్వీయల్ మాస్టారి గురించి మాస్టారి స్టూడెంట్ నూజివీడు సూరి శ్రీ సీతారామమందిరం వారి ఇంటి ఆడపడుచు, ప్రస్తుతం విశాఖపట్నం నివాసి, మహాభాష్యం వారి ఇంటి మహాలక్ష్మి డాక్టర్ సూరి సువర్ణలక్ష్మిగారు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఒకటిన మాస్టారి పుట్టినరోజు నాడు తలుచుకుంటూ ఆంధ్రజ్యోతి దినపత్రికలో రాసిన వ్యాసం ఈసారి. మాటల మనోహరుడు ఎమ్వీయల్. అఖండ తెలుగు సాహితీ వైభవజ్యోతి వత్తులలో ఒకటిగా వెలిగి యువజ్యోతిని ప్రజ్వలింపజేసిన ప్రజ్ఞాశాలి స్వర్గీయ ఎమ్వీయల్ సాహితీ అభిమానులకి సుపరిచితులే. ఎమ్వీయల్ పూర్తి పేరు మద్దాలి వెంకటలక్ష్మీ నరసింహారావు. కృష్ణా జిల్లా బందరు దగ్గర ఉన్న గూడూరులో శ్రీ మద్దాలి వెంకటేశ్వరరావు, శ్రీమతి సీతారామమ్మలకి సెప్టెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై నాలుగులో జన్మించి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు వికసించి పరిమళం అందరికీ పంచారు. అందరి మానస సరోవరాల్లో సరసోక్తుల సరసిజాలని నింపి తాను మాత్రం హంసలాగా దివికి ఎగిరిన నిత్య యువకుడు ఎమ్వీయల్. బందరు హిందూ కాలేజీలో డిగ్రీ చదివి ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టర్ దివాకర్ల, డాక్టర్ సినారే గార్ల విద్యార్థిగా ఎంఏ తెలుగు సాహిత్యం చదివి మామిడి తోటల నిత్య పచ్చతోరణాలతో మరకతంలా మెరిసి నూజివీడులోని ధర్మప్పారావు డిగ్రీ కళాశాలలో తెలుగు లెక్చరర్గా సేవలందించారు. అనేక రచనలు చేశారు. నిన్న స్వప్నం నేడు సత్యం, మలుపు మెరుపు మొదలైన నవలలు, కానుక, ఓటరు నవ్వని కారణం వంటి కథలు రాశారు. ప్రతిబింబం మిథ్యాబింబం అనే నాటికల సంకలనం వెలువరించారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఎటిమలాజికల్ డిక్షనరీ, తెలుగు వ్యుత్పత్తి పదకోశం తయారు చేసే ప్రాజెక్టులో స్కాలర్గా పనిచేశారు. మహాభారతం ప్రాజెక్టులో రీసెర్చ్ అసిస్టెంట్గా చేశారు. సమగ్రాంధ్ర సాహిత్య చరిత్ర రచనలో ఆరుద్ర గారికి సహకరించారు. ముళ్ళపూడి వెంకటరమణ గారి హాస్యం, వ్యంగ్యం సామాజిక ప్రయోజనం కోసమని వివరించే వ్యాసాలు కానుకగా రాశారు. అనేక సాహితీ విమర్శక వ్యాసాలు, సమీక్షలు రాశారు. కవన కథనం అనే పేరుతో కవితా సంకలనం వెలువరించారు. ఎమెస్కో ప్రచురణలకి ఎడిటింగ్లో సహకరించారు. విదేశీ విద్యార్థులకి కూడా తెలుగు సాహితీ విలువలు బోధించారు. జీవిత సత్యాన్ని వివరించిన మంచి కథల శంకరుడి కథలు, అమరావతి కథలకి మారేడుదళం సమర్పించి ఆంధ్ర పాఠకులకి నరహర మహాదేవతత్వంపై అవగాహన కలిగించి జనజీవన సౌభాగ్యాన్ని కాంక్షించిన ప్రగతిశీలి ఎమ్వీయల్ గారు.
తెలుగు ప్రాంత ప్రజల చరిత్ర అమరావతి కథలు అంటూ అపురూపమైన కథలకి అందంగా ఆలోచనాత్మకంగా చదివించే విధంగా ఉత్తేజపరిచిన ఆకర్షణీయమైన సద్విమర్శ చేశారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనభైల కాలంలో ఆంధ్రజ్యోతి వారపత్రిక మధ్య పేజీలో యువజ్యోతి శీర్షిక ద్వారా పాఠకుల ప్రశ్నలకి జవాబులు రాసి సాహితీగోష్ఠి చేశారు. యువతరం కొంటె ప్రశ్నలకి చతురోక్తులు చురకత్తులు సమాధానాలుగా ఇస్తూ ఎమ్వీయల్ యువజ్యోతి కోసం వారం వారం ఎదురుచూసేలా చేసి ఆంధ్రజ్యోతి వీక్లీ స్థాయిని పెంచారు అంటే అతిశయోక్తి కాదు. రాజకీయ నాయకులు సభలలో నిదానంగా మాట్లాడతారు ఎందుచేత అనే ప్రశ్నకి గొంతు కోసే తడిగుడ్డలు తడపటానికి టైం పడుతుంది మరి అని కొంటె బాణాలు వేయగల ధీశాలి ఆయన. సాహిత్య సేవ చేయాలనుంది, ఏమి చేయాలి, ఏమి రాయాలి సార్ అనే ప్రశ్నకి ఏమీ రాయకుండా ఉండటం కూడా సాహిత్య సేవే అని ఏదో ఒకటి రాసి పారేసేవారికి వ్యంగ్యంగా సమాధానమిస్తారు. నవలా నవలా రాసుకుంటే కాపీ పొడి రాలుతుంది అని కొత్త సామెతలు కూడా సృష్టించారు ఎమ్వీయల్. ఎమ్వీయల్ గారికి సినిమా అత్యంత ఆత్మీయమైనది. స్నేహం, తూర్పు వెళ్లే రైలు, ఓ ఇంటి భాగోతం సినిమాలకి మాటలు రాసి బాపు ముళ్లపూడిల సాంగత్యంతో ప్రకాశించారు. తెలుగు సినీ చరిత్రలో అద్భుతమైన మలుపు మెరుపు వంటి ముత్యాల ముగ్గు సినిమాకి నిర్మాతగా ఎమ్వీయల్ అందరి అభిమానం పొందారు. కొత్త తరహా విలనీని సామాన్య ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ప్రదర్శించడానికి రావుగోపాలరావు అనే అద్భుత నటనా ప్రతిభామూర్తిని బాపుగారికి పరిచయం చేసి తెలుగు ప్రేక్షకులకి కానుకగా ఇచ్చిన ఘనత ఎమ్వీయల్ గారిదే. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో జాగృతిలో రసరమ్య గీతాలు వ్యాసంలో సినిమా పాటకి కావ్య ప్రతిష్ఠ చేసిన సవిమర్శక బ్రహ్మ ఎమ్వీయల్. తెలుగు సినిమా పాట ముందు ఆపాత మధురమవుతోంది, ఆనక ఆలోచనామృతమవుతోంది. భావానికి అనుగుణంగా నడిచే ఛందం, నడిపే అందం ఉంటే సినిమా పాటైనా మహాభారతమే అని సినిమా పాటల వైశిష్ట్యాన్ని వివరించారు. పింగళి, కొసరాజు, శ్రీశ్రీ, కృష్ణశాస్త్రి, ఆత్రేయ, ఆరుద్ర, వేటూరి వంటి ప్రముఖుల రచనా సొగసులని అలవోకగా ప్రశంసించారు. కూత నేర్సినోళ్ల కులం కోకిలంటారా, ఆకలేసి అరిసినోళ్ళు కాకులంటారా అని ప్రాణం ఖరీదు సినిమాలో జాలాది రాసిన ఏతమేసి తోడిన ఏరు ఎండదు పాట గురించి ఆలోచనాత్మకమైన వ్యాఖ్యానం రాయటమే కాక సభలలో కూడా చెప్పేవారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు డెబ్భై ఐదు మధ్యకాలంలో జ్యోతి చిత్రాలో సినిమా పాటల్లో సాహిత్యానికి వాణిముత్యాలు శీర్షికతో వ్యాసాలు రాసి సినిమా పాటకి విలువైన హారం వేసి గౌరవించారు.
పాల్కురికి సోమన, త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమయ్య మొదలుకొని ఇటీవలి వేటూరి వరకు పాటల పంట పండించిన కర్షక కవులందరినీ ప్రశంసిస్తూ పాట తెలుగు కవుల పొలం, పద్యం కౌలు పొలం అని చమత్కరించడం ఎమ్వీయల్ మాస్టారు ప్రత్యేకత. సినిమా పాటల్లో బూతు ఎక్కువ అవుతోంది అని ఎవరైనా అంటే సినిమాల్లో శృంగారం పాలు ఎక్కువ అయితే లోపాలు తప్పవు అని సినీ దర్శక నిర్మాతలకి బాధ్యతాయుతమైన విమర్శకుడిగా హెచ్చరిస్తారు. ఆ రోజుల్లో ఆంధ్ర యూనివర్సిటీ ఓపెన్ ఎయిర్ థియేటర్లో ఉపన్యాసం చెప్పి మెప్పించడం అంటే చాలా సాహసం కావాలి. కమ్మ కట్టడానికి అవకాశం ఇవ్వకుండా కమ్మనైన వాక్చాతుర్యంతో ఆకట్టుకునే సరసోపన్యాసకుడు కాబట్టి కొంటె విద్యార్థులని ఎదుర్కొని వారి మనసులను గెలుచుకున్న సాహసోపన్యాసకుడు అయ్యారు ఎమ్వీయల్. కొత్త ఒరవడి కోసం నిరంతరం కృషి చేసిన ఉత్సాహవంతుడు ఆయన. కాలేజీ కుర్రకారు నుంచి ఓల్డేజీ వ్యక్తుల వరకు అందరినీ ఒకే సభలో కూర్చోబెట్టి మెప్పించగలిగిన మధురోపన్యాసకుడు ఎమ్వీయల్ గారు. సంప్రదాయ సాహితీసిరులు పొంగిన, జానపదాలు జాలువారిన, ఆధునిక సాహిత్య అభ్యుదయం అందెలు చిందులు వేసిన అది ఎమ్వీయల్ గారి ఉపన్యాసమే. ఆంధ్రదేశంలోని మహావక్తలలో ఎమ్వీయల్ గారిది విలక్షణమైన ధోరణి. కాలేజీలో విద్యార్థులని క్లాసులో కేజ్ చేసి తెలుగు క్లాసుకి క్రేజ్ పెంచిన మాటల మనోహరుడు ఎమ్వీయల్ మాస్టారు. కాలేజీ వార్షికోత్సవాలకి రచయితలని, కళాకారులని, సంగీతవేత్తలని, సినిమా నటీనటులని, వివిధ రంగాలలో ప్రముఖులని అతిథులుగా ఆహ్వానించి విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి, మనోవికాసానికి కృషి చేసి విలువలతో కూడిన విద్యా విధానం అందించారు. ఎందరో యువకవులకి, రచయితలకి ప్రేరణనిచ్చి సాహితీ సృజనకి దోహదం చేశారు. కొసమెరుపుతో జీవనతత్వాన్ని తెలియజెప్పే సాంఘిక ప్రయోజనం కలిగిన మినీ కవిత్వంలోని హనీని అందరికీ పంచి ప్రోత్సహించారు. స్నేహ సంపదనిచ్చి ఎందరినో ఆత్మీయులుగా చేసుకున్న స్నేహశీలి ఎమ్వీయల్ గారు. ఆయన పంచిన స్నేహాన్ని పెంచుకున్న వారిలో శ్రీయుతులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, రావు గోపాలరావు, బాపు రమణల వంటి ప్రముఖులు మాత్రమే కాకుండా ఎందరో కవులు, విద్యార్థులు, సామాన్య వ్యక్తులు కూడా ఉన్నారు. ఒక ఏరువాక, ఒక సెలయేరు, ఒక తేనె ప్రవాహం, పూల పలకరింపు, చిరుజల్లు చిలకరింపు, చిరుగాలి వీచికల సుగంధం అన్నీ కలిసి వెరసి ఒక melodious view of life M V L. ఒక మధురమైన మరపురాని జీవన దృశ్యం ఎమ్వీయల్ మాస్టారు.
ఎమ్వీయల్ మాస్టర్ని సువర్ణ గారు మెలోడియస్ వ్యూ ఆఫ్ లైఫ్ అంటే సువర్ణ గారి అన్నయ్య డాక్టర్ రామసూరి గారు మెలోడియస్ వాయిస్ ఆఫ్ లిటరేచర్ అన్నారు. సువర్ణక్క నాన్న గురించి చాలా మంచి వ్యాసం రాశారు. Thank you.